రాజ్యాంగ పదవుల్లో ఉన్నవారు విధులు నిర్వర్తించకపోతే కోర్టుల చేతులు కట్టేయవచ్చా అని సుప్రీంకోర్టు కేంద్రాన్ని ప్రశ్నించింది. రాష్ట్రాల బిల్లుల ఆమోదం విషయంలో న్యాయస్థానాలు జోక్యం చేసుకోరాదన్న సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా వ్యాఖ్యల అనంతరం సుప్రీంకోర్టు ఈ మేరకు ప్రశ్నించింది. రాష్ట్రాల బిల్లులకు ఆమోదం తెలపడంలో గవర్నర్లతో పాటు తనకు సర్వోన్నత న్యాయస్థానం గడువును నిర్దేశించడంపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సుప్రీంకోర్టు అభిప్రాయం కోరారు. ఈ అంశంపై సుప్రీంకోర్టు మూడో రోజు విచారణ జరిపింది. రాజ్యాంగ పదవుల్లో ఉన్నవారు ఎటువంటి కారణం లేకుండా తమ విధులను నిర్వర్తించకపోతే రాజ్యాంగ న్యాయస్థానాల చేతులు కట్టివేయవచ్చా అని సీజేఐ జస్టిస్ గవాయ్ నేతృత్వంలోని ధర్మాసనం ప్రశ్నించింది. అన్ని సమస్యలకు కోర్టులు పరిష్కారం కాలేవని, ప్రజాస్వామ్యంలో చర్చలకు ప్రాధాన్యత ఇవ్వాలని తుషార్ మెహతా బదులిచ్చారు. బాధిత రాష్ట్రం కోర్టును ఆశ్రయిస్తే దానిపై న్యాయ సమీక్షను పూర్తిగా నిరోధించవచ్చా అని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. పరిష్కారం ఏమిటో తమకు చెప్పాలని అటార్నీ జనరల్ను ధర్మాసనం ఎదురు ప్రశ్నించింది. ఏదైనా తప్పు జరిగితే దానికి పరిష్కారం ఉండాలని సుప్రీంకోర్టు పేర్కొంది.